నమస్తే, welcome to P B T V. For more updates please do subscribe P B T V. Vijayawada M P T D P నాయకుడు ఫైర్ బ్రాండ్ కేశినేని నాని వ్యవహారం సైలెంట్ గానే ఉన్నప్పటికీ ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియని రీతిలో ఉందని టీడీపీ నాయకులు గుసగుసలాడుతున్నారు. ఆయన పార్టీలోనే ఉన్న అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారు. దీనికి కారణం వచ్చే ఎన్నికల్లో తన కుటుంబానికి రెండు స్థానాలు ఇవ్వాలని పట్టుబడుతూ ఉండడమేనని చెప్తున్నారు. కానీ వచ్చే ఎన్నికల్లో కుటుంబానికి ఒకే సీటు, అది కూడా గెలుపు గుర్రాలకు మాత్రమే కేటాయిస్తానని chandrababu పదే పదే తేల్చేస్తున్నారు. కానీ తన కుమార్తె ప్రస్తుతం విజయవాడ పదకొండవ డివిజన్ కార్పొరేటర్ గా ఉన్న కేశినేని శ్వేతకు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకోవాలన్నది కేశినేని వ్యూహం. వాస్తవానికి గత ఎన్నికల్లోనే ఆయన పశ్చిమ టికెట్ ను తన కుమార్తెకి ఇవ్వాలని కోరారు. కానీ విజయవాడ కార్పొరేషన్ గెలిపించుకుంటే మేయర్ పీఠాన్ని ఇస్తామని chandrababu ఇచ్చిన హామీతో ఆయన వెనక్కి తగ్గారు. అయితే కార్పొరేషన్ ఎన్నికల్లో శ్వేత గెలిచినా పార్టీ ఓడిపోయింది. దీంతో ఆ హామీ అమలు కాలేదు. ఇక ఇప్పుడు ఉపేక్షించి లాభం లేదని భావిస్తున్న నాని తనకు తన కుమార్తెకు టికెట్ల కోసం ఒత్తిడి పెంచుతున్నారు. ఈ క్రమంలో విజయవాడ పశ్చిమ లేదా మైలవరం టికెట్లను ఆయన ఆశిస్తున్నట్టుగా పార్టీలో చర్చ సాగుతోంది. మైలవరం నుంచి ఉన్న మాజీ మంత్రి దేవినేని ఉమకు ఎంపీ నానికి మధ్య రాజకీయ విభేదాలు ఉన్న నేపథ్యంలో ఈ టికెట్ను తీసుకుంటే ఉభయ కుశలోపరిగా పని చక్కబెట్టుకోవచ్చని ఆయన వ్యూహంగా ఉంది. దీనికి chandrababu మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఆలోచనలో ఉన్నారు. మరోవైపు వైసీపీ నుంచి ఆఫర్లు వస్తున్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక్కడ కూడా ఇదే షరతులతో ఎంపీ ఉన్నారని, రెండు టికెట్లు ఆశిస్తున్నారని చెప్తున్నారు. అయితే మైలవరానికి బదులుగా విజయవాడ పశ్చిమ లేదా తూర్పుకి కావాలని కోరుతున్నారట. దీంతో ఇక్కడ కూడా ఎటు తేలకుండా పోయింది. మరి ఎన్నికల సమయానికి ఏం జరుగుతుందో చూడాలి.